గౌతమ్ కాశీ మధ్య జరుగుతున్న గొడవని ఆపి కాశీని నిలదీసి నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరథ్ షాక్ లో పారిజాతం. ఇంతకు గౌతమ్ కి కాశీకి మధ్య ఏం గొడవ జరుగుతోంది? మరి ఆ గొడవని ఆపినటువంటి దశరథ్ కాశీ ద్వారా ఏం నిజం తెలుసుకున్నాడు? జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టాడు? మరి పారిజాతం ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే దశరథ్ కి అనుమానం వచ్చింది, గౌతమ్ మంచివాడా కాదా అని చెప్పి. ఆ విషయంగా కార్తీక్ ని నిలదీశాడు. దానికి కార్తీక్ అయితే ఎవ్వరికీ అన్యాయం అయితే జరగనివ్వను, నువ్వైతే కంగారు పడద్దు, ఎందుకంటే అంటూ ఒక చిన్న కథ చెప్పాడు. నమ్మితే ఖచ్చితంగా నమ్మిన వాడు ఎప్పుడూ మోసం చెయ్యడు అని చెప్పి, అది మన నమ్మకంలో ఉంటుంది అని. దాంతో దశరథ్ అయితే నేను నిన్ను నమ్ముతున్నాను కార్తీక్ అని చెప్పి అనడంతో thanks మావయ్య అని చెప్పేసి వెళ్లిపోతాడు. కానీ గౌతమ్ మంచివాడా కాదా అనే దానికి మాత్రం క్లారిటీ ఇవ్వడు ఇక కార్తీక్ అయితే. దాంతో ఇక దశరథ్ ఇన్ని మాట్లాడాడు కానీ క్లారిటీ ఇవ్వలేదేంటి వీడు అనుకుంటూ ఉంటాడు. ఇక అయిపోయింది కదా, అక్కడి నుంచి బయలుదేరిపోయినటువంటి కార్తీక్ అయితే ఇక దీప దగ్గరకు వచ్చి, మీ నాన్న చాలా బాధపడుతున్నారు, జ్యోత్స్న గురించి చాలా ఆలోచిస్తున్నారు అని చెప్పని అంటే, ఎంతైనా తండ్రి కదా బావా అలాగే అనుకుంటారు అని చెప్పని అంటే, జ్యోత్స్న అసలు ఏం ప్లాన్ చేస్తుందనేది చిన్న క్లూ దొరికినా చాలు మనకి, అసలు ఇబ్బంది లేకుండా పోతుంది అని చెప్పేసి అనగానే, అంత ఈజీగా జ్యోత్స్న దొరుకుతుందంటావు బావా అని చెప్పి దీప అంటుంది. దొరికేలా చెయ్యాలి మరదలా, ఖచ్చితంగా దొరికి తీరుతుంది. ఎందుకంటే వెయ్యి గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి దుమారానికి పడిపోతుంది కదా, అలాగే జ్యోత్స్న కూడా. ఇవాళ పారు జ్యోత్స్న చెంప ఫ్యాట్టున పళ్ళ పగలగొట్లా అని చెప్పనంటే, అవును బావా పాపం జ్యోత్స్న బుగ్గంతా ఎర్రగా అయిపోయింది అని చెప్పనంటే, తప్పు చేసింది అనే విషయం పారుకు అర్థమైంది కాబట్టే పారు వెళ్లి జ్యోత్స్నని అంతలా చాచిపెట్టి కొట్టింది. తప్పు చేసింది కాబట్టే జ్యోత్స్న సైలెంట్ గా ఊరుకుంది. కన్న తండ్రిని చంపడానికి వెనకాడని మనిషి ఆ అమ్మాయి. అలాంటిది పారు ఓ లెక్క ఏంటి? తన దాకా వచ్చింది కాబట్టి పారుని ఇరికించేసింది. దానికి పారు సిద్ధంగా లేదు కాబట్టే జ్యోత్స్నని కొట్టింది. రేపటి రోజున దాసుమావయ్య దాసుమావయ్యని చంపబోయింది జ్యోత్స్న అని తెలిస్తే పారు ఇంకా ఎలా రియాక్ట్ అవుతుందో, జ్యోత్స్నకి ఎలాంటి చుక్కలు చూపిస్తుందో ఒకసారి ఊహించుకో అంటే, ఊరుకో బావా, వాళ్ళిద్దరి మధ్యన గొడవ పెడతావా ఏంటి, చాలే కానీ ముందు నాన్నకి ఉన్న టెన్షన్ క్లియర్ చేయి. నాన్న నీతోటి గౌతమ్ గురించి మాట్లాడారని చెప్పావు కదా, అసలు ఆ గౌతమ్ మంచివాడు కాదనే విషయం నాన్నకి చెప్తే పోతుంది కదా అంటే, చెప్తే వెంటనే నిస్తార్థం ఆపేయమంటారు. మనకు కావాల్సింది నిస్తార్థం ఆగడమే, కానీ జ్యోత్స్న తనంతట తానుగా ఆపుకోవడం మనకు కావాలి, అప్పుడే కదా నిజాలు బయటపడతాయి అంటాడు కార్తీక్. అది నిజమే బావా, కానీ ఈ లోపు నాన్న టెన్షన్ పడతారు కదా, అసలే హార్ట్ సర్జరీ జరిగిన మనిషి కదా అని చెప్పని అంటుంది. సరే నేను మామయ్యతో మాట్లాడతానులే అని చెప్పని అంటాడు ఇక కార్తీక్ అయితే. అలా అన్న కార్తీక్ దశరథ్ దగ్గరకు వచ్చి, మావయ్య నువ్వు ఎక్కువ ఆలోచించుకో, దయచేసి నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు ఎంతవరకు అయితే ఈ విషయంలో లైట్ తీసుకుని ఉంటావో అంతవరకు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఎందుకంటే నేనున్నాను, దీని గురించి నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను, నువ్వైతే కంగారు పడకు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మంచివాడు కాదు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా జ్యోత్స్నకి నిశ్చితార్థము జరగదు, పెళ్లి జరగదు అని చెప్పని అనగానే, నేను అదే అంటున్నానురా, అలా నీకు తెలిస్తే ముందే చెప్పు, మళ్ళీ నిశ్చితార్థం దాకా వెళ్ళి ఆగిపోతే అటు నాన్న ఇటు మీ అత్తయ్య తట్టుకోలేని చెప్తున్నాను కదరా అని చెప్పని అంటే, అదే మావయ్య నిజంగా మంచివాడు కాదని తెలిస్తే కన్ఫర్మ్ గా ఇంకొక పది నిమిషాల్లో ముహూర్తం అనగా కూడా నేను ఆపేస్తాను, అలాంటి కంగారు పడకండి అని చెప్పని అంటే, ఏమోరా నీ మీద భారం వేశాను అంటూ దశరథ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్తున్నటువంటి దశరథ్కి రోడ్డు పైన ఒక చోట ఇద్దరు కొట్టుకుంటూ కనిపిస్తారు. ఏంటా అని చెప్పి కీన్ గా అబ్జర్వ్ చేస్తే అక్కడ ఆగున్నది కాశీ బండి, యువతల ఆగున్నది గౌతమ్ కార్. అంటే అక్కడ కొట్టుకుంటోంది వాళ్ళిద్దరా అని చెప్పి గబగబా వెళ్తాడు దశరథ్ అక్కడికి. వెళ్లేసరికి నిజంగానే కాశీ గౌతమ్ కొట్టుకుంటూ ఉంటారు. ఏం జరిగింది బాబు గౌతమ్, ఒక నిమిషం ఆగు నువ్వు, అరే కాశీ యువతలకి రా నువ్వు అని చెప్పి దశరథ్ వాళ్ళిద్దరిని విడతీస్తాడు. తీసిన తర్వాత ఇక కాశీ వంక చూస్తూ, ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ? కాబోయే అల్లుడు ఆయన తెలిసి కూడా ఎందుకు అతన్ని కొడుతున్నావు? మీరేంటి బాబు వాడితోటి అని చెప్పని అంటాడు దశరథ్. అబ్బే ఏం లేదు అంకుల్, ఇది చాలా చిన్న ఇష్యూ, మీరు వెళ్ళిపోండి అని చెప్పని అంటాడు గౌతమ్. లేదు పెదనాన్న, ఇది చిన్న ఇష్యూ కాదు, చాలా పెద్ద ఇష్యూ అని చెప్పని అంటాడు కాశీ. ఏయ్ నువ్వు నోరు మూస్తావా ముయ్యవా అని చెప్పి ఇట్నుంచి గౌతమ్ అంటూ ఉంటాడు. నేనెందుకు నోరు ముయ్యాలరా, నీ గురించి అన్ని విషయాలు ఇప్పుడు బయట పెట్టి తీరుతాను. మా పెద్దమ్మతో మాట్లాడదాం అనుకున్నాను కానీ మా పెద్దనాన్నే వచ్చాడు కాబట్టి మాట్లాడతాను అంటూ గౌతమ్ గురించి కాశీ మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తుంటే గౌతమ్ కాశీని ఆపి, అంకుల్ మీరు వెళ్ళండి, నేను మీతో తర్వాత మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పని అంటాడు. అనగానే ఆగు బాబు ఒక్క నిమిషం ఆగు అని కాశీ నువ్వురా, నువ్వు పద నాతోటి అని చెప్పి మీరు వెళ్ళండి బాబు, నేను వాడిని చూసుకుంటాను అనేసి అంటే వాడు గాన నిజం బయట పెట్టాడంటే ఈ నిశ్చితార్థం ఇక్కడితో ఆగిపోతుంది, ఏం చెయ్యాలి అని చెప్పేసి గౌతమ్ చాలా టెన్షన్ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక కాశీ అయితే చాలా కోపంగా ఊగిపోతూ ఉంటాడు. ఏమైందిరా, ఎందుకు అతని మీద అంత కోపం వచ్చింది నీకు అని చెప్పని అనగానే ఇంతలోకి గౌతమ్ దశరథ్కి కాల్ చేసి, అతను నన్ను ఫాలో అవుతున్నాడు అంకుల్, నన్ను ఎప్పటికప్పుడు వీడియోస్ తీస్తున్నాడు, అసలు తనకేం పని నన్ను ఫాలో అవడానికి, అతను ఎవరు నన్ను ఫాలో అవడానికి అని చెప్పని అంటాడు. ఏంట్రా కాశీ, అతను చెప్తోంది నిజమా, ఎందుకు నువ్వు గౌతమ్ని ఫాలో అవుతున్నావు అని చెప్పని అడుగుతాడు ఇక దశరథ్. దాంతో ఇక గౌతమ్, అడగండి అంకుల్, అలా అడగండి, ఎందుకు ఫాలో అవుతున్నాడో, ఎవరు తన్ని నన్ను ఫాలో అవ్వమని చెప్పారో ఇది క్లియర్ గా నాకు తెలియాలి అని చెప్పని గౌతమ్ అంటూ ఉంటాడు. సరే గౌతమ్, నేను మాట్లాడి నీకు కాల్ చేస్తాను, పెట్టేసే ఫోన్ అని ఫోన్ పెట్టేసిన తర్వాత కాశీని చెంప చెల్లు అనిపించి, నిజం చెప్పు, ఏం జరిగిందిరా, నిజం చెప్పు అని చెప్పని దశరథ్ అడిగేసరికి, పెదనాన్న గౌతమ్ మంచివాడు కాదు పెదనాన్న, జ్యోత్స్నక్క నన్ను గౌతమ్ని ఫాలో అవ్వమని చెప్పింది అంటే ఎంత ఇచ్చిందిరా అని చెప్పని అంటాడు దశరథ్. అదేంటి పెదనాన్న అలా అన్నావు అంటే, చెప్పు, అది ఊరికినే ఎవ్వరికీ ఏ పని చెప్పదు, ఊరికినే ఎవ్వరికీ ఎటువంటి సాయం చెయ్యదు. చెప్పు, ఆల్రెడీ నీ పేరుతోటి పది లక్షల చెక్కు జ్యోత్స్న అకౌంట్ నుంచి డ్రా అయ్యింది అనే విషయం నాకు తెలుసు. కానీ ఎందుకు ఊరుకున్నానంటే నీకేదో అవసరం వచ్చుంటుంది, ఖచ్చితంగా పిన్ని జ్యోత్స్నను అడిగి ఉంటుంది, జ్యోత్స్న హెల్ప్ చేసి ఉంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇది చూస్తే ఆ పది లక్షలకి నువ్వు గౌతమ్ని ఫాలో అవడానికి ఏదో సంబంధం ఉందనిపిస్తోంది, చెప్పరా చెప్పు అంటాడు దశరథ్. అంటే పెదనాన్న అది అని చెప్పని అంటూ ఉంటాడు ఇక కాశీ అయితే. అనగానే ఇక వెంటనే నిజం చెప్పకపోతే నువ్వు పెద్దనాన్న కూడా దూరం అవుతావు అంటాడు ఇక దశరథ్. ఆ మాటలతోటి ఒక్కసారిగా కాశీ కంగారు పడుతూ, లేదు పెద్దనాన్న చెప్తాను అని చెప్పి నాకు అక్క పది లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చి ఈ పని నా నువ్వు ఊరికేం తీసుకోక్కర్లేదు, అప్పుగానే తీసుకో అంది. కానీ నాకు ఒక చిన్న ఫేవర్ కావాలంది. ఏంటి అంటే గౌతమ్ ఎలాంటి వాడో అన్ని సాక్ష్యాధారాలు సంపాదించి మా అమ్మకి చెప్పు అని చెప్పి చెప్పింది. అంటే అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు వరకు ఇప్పటి వరకు నువ్వు సంపాదించిన సాక్ష్యాల్లో ఏం తేలింది అంటాడు దశరథ్. వాడు మంచోడు కాదు పెదనాన్న, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అమ్మాయిలతో తిరుగుతున్నాడు, వేరే వేరే అమ్మాయిల చేతులు ముద్దులు పెట్టుకుంటున్నాడు, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లిపోతున్నాడు. వాడు అస్సలు మంచోడు కాదు. నేను వాడిని ఫాలో అవుతూ ఇదే తెలుసుకున్నాను, అందుకే వాడికి కోపం వచ్చింది. వాడు నన్ను గమనించాడు, ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేసి నాతో గొడవ పడుతున్నాడు. ఆ ఫోటోలు ఆ ఫో వీడియోస్ అన్ని డిలీట్ చేయమని చెప్పి వాడు నాతో గొడవ పడుతున్నాడు అని చెప్పి గౌతమ్ చెప్పగానే ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. ఇక ఇదంతా జ్యోత్స్నకి చెప్పావా అని చెప్పని అంటాడు. అక్కకి చెప్దాము అని చెప్పని అనుకుంటున్నాను పెద్దనాన్న అనగానే నాకు తెలిసి ఇది జ్యోత్స్నకు తెలిసే ఉండొచ్చు అనుకుంటూ ఇక దశరథ్ అయితే ఆ విషయం పక్కన పెట్టాలి. ముందు గౌతమ్ని ఫాలో అవ్వమని చెప్పి దశరథ్ కాశీకి ఎందుకు చెప్పింది? అదేదో నాకు చెప్తే నేను ఎవరినో ఒకరిని అరేంజ్ చేసేవాడిని కదా. అసలు అంత అనుమానం ఉన్నప్పుడు గౌతమ్ విషయంలో నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించుకోవాలి కదా అనుకుంటూ దశరథ్ ఇంటికి వెళ్లి జ్యోత్స్నని గట్టిగా గదమాయించి విషయం కనుక్కుంటాడు. అది కాదు డాడ్ అని చెప్పని అంటే, అసలు నువ్వు ఎవరికీ తెలియకుండా కాశీకి పని ఎందుకు పురమాయించినట్టు, ఇందులోకి కాశీని ఎందుకు ఇన్వాల్వ్ చేసినట్టు నాకు అర్థం కావట్లేదు. వాడికి పది లక్షలు అవసరం ఉంది, నువ్వు సహాయం చేసావు అంతవరకే ఊరుకోవాలి, అంతేకాని నువ్వు వాడికి ఈ పని అప్పచెప్పటం ఏంటి, వాడిని గౌతమ్ వెనక స్పైలా తిప్పటం ఏంటి? ఇప్పుడు రేపటి రోజున వాడు ఏదో కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ అందరి ముందు పెడితే వాడు చెడ్డవాడు అవడానికా, లేకపోతే వాడిని అడ్డం పెట్టుకుని దీపని చెడ్డదాన్ని చేద్దామనా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు డాడ్ అనగానే చెంప చెల్లు మనిపించి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు జ్యోత్స్న అని చెప్పి తిట్టేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం అప్పుడే లోపలికి రాబోతూ దశరథ్ మాట్లాడుతున్నాడని ఆగిపోతుంది. చూడు జోత్స్న, నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నా కూడా నేను నిన్ను గదమాయించి గద్దించకపోవడానికి కారణమేంటో తెలుసా? నిన్ను నేను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాను కాబట్టి, నిన్ను నేను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాను కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నువ్వు నా తమ్ముణ్ణి చంపబోయినా కూడా నేను ఆ విషయాన్ని బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా వాణ్ణి కాపాడుకున్నాను అని చెప్పని అనేసరికి అలా నిలబడి చూస్తుంది జ్యోత్స్న. నాకు ఈ విషయం తెలుసని నీకు తెలుసు జ్యోత్స్న, దాసుని నేనే కాపాడాననే విషయమే నీకు తెలీదు. సో జాగ్రత్తగా ఉండు, ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు చేస్తే బాగోదు, జాగ్రత్త అని దశరథ్ వెళ్ళిపోతాడు. పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కన్న తండ్రిని కూడా వదలలేదటే నువ్వు అని అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో చక్కగా పక్కాగా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.